ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
శ్రీ స్వయంభూ పంచనారసింహ క్షేత్రముగా ప్రసిద్ధిగాంచిన శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రంలో నిర్వహింపబడు వేడుకలన్నీ జగత్ కళ్యాణకారకములు. విశ్వశాంతి, లోక కళ్యాణము జరగాలని ఆకాంక్షిస్తూ సాంప్రదాయ రీతిలో వేడుకలు నిర్వహించబడుట శ్రీ స్వామివారి వైభవానికి సంకేతంగా సూచించబడుతున్నాయి. శ్రీ స్వామివారి బంగారు విమాన గోపుర మహాకుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవంలో భాగంగా శ్రీ స్వామివారు భక్తకోటిని అనుగ్రహించుటకై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి శాంతి కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. వేద వేద్యుడైన పరమాత్మ భక్త పరాధీనతను ప్రత్యక్షంగా దర్శింపజేసిన ఈ అవతారంలో స్వామిని చూడగానే స్వామి అనుగ్రహం లోకానికి కలుగాలనే భావనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ॐ లక్ష్మీ నరసింహాయ నమః.